అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ ఈ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. డిప్రెషన్లో కూడా పోవచ్చు. మీరు ఈ డిప్రెషన్ నుండి బయటకు రావడానికి మీ తల్లిదండ్రులు మరియు మీ స్నేహితులు మీకు చాలా సపోర్ట్నిస్తారు. వారి యొక్క ప్రాముఖ్యతను ఈ రోజు మీరు తెలుసుకోవడం అంటూ జరుగుతుంది. సమయం మీ చేతిలోనే ఉంటుంది. విద్యార్థులు వారి విజయానికి చాలా సంతోషపడతారు. ప్రతికూల ఆలోచనలు మీ లక్ష్యం నుండి మిమ్మల్ని మరల్చగలవు. ఆర్థిక విషయాలలో మరింత జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉంది. మహావిష్ణువును పూజించండి. ఈ రోజు మీరు చూసినట్లయితే మిమ్మల్ని రిలాక్స్ చేయగల కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మానసిక ఒత్తిడి నుండి మీరు తొలగించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. ప్రతికూల ధోరణి మరియు చట్టవిరుద్ధమైన పనుల వ్యక్తుల నుండి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. మీ ఆలోచనలను సానుకూల పనుల వైపు మరల్చండి. మరియు చిన్న ట్రిప్ కోసం మీరు బయటకు వెళ్లే అవకాశం ఉంది. వస్తువులను చక్కగా తనిఖీ చేసుకోండి, లేకపోతే దొంగతనం అవ్వవచ్చును. వ్యాపారాల్లో కరెంటు వ్యాపారాల్లో జరుగుతున్నందున మీ దృష్టిని ఉంచండి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి సమయం అనుకూలంగా లేదు. మీరు ఎక్కడో పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తుంటే అవి తగినదే అని మారుమూల ప్రాంతాల్లో వాణిజ్య పరిచయాలు ఉంటాయి. పెళ్లి సంబంధాలలో తీపి ఉంటుంది. ఇంట్లో హోస్మేట్స్ రావడం వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా చేస్తుంది. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించండి, చింతించకండి. ప్రస్తుతం పెరుగుతున్న జలుబు నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడం ఎంతకైనా అవసరమో. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే ప్రజలు మాట్లాడే విషయాల వల్ల నిరాశగా కాస్త ఉంటుంది. మీరు మాటలను స్పష్టంగా క్లియర్ చేస్తే మీరు ఒత్తిడిని వదిలించుకోవచ్చు. ఎంచుకున్న వ్యక్తుల మద్దతు జీవితాన్ని మెరుగుపరుస్తుంది. కెరీర్ విషయంలో పాల్గొనడంలో చేసిన పనిలో నష్టం ఉండవచ్చును. మీరు ఉద్యోగ అవకాశం కోసం చూస్తే దాన్ని అంగీకరించండి. ఏ ఉద్యోగం వచ్చినా కూడా దాన్ని అంగీకరించండి, మీకు శుభం కలుగుతుంది. ఇక ప్రేమ విషయంలో పెరుగుతున్న విశ్వాసాన్ని చూసిన తర్వాత భాగస్వామి సానుకూలంగానే ఉంటారు. ఇక మీ యొక్క కండరాలు సాగడానికి కారణం ఈ రోజు హెల్త్ విషయంలో చూసినట్లయితే కండరాల నొప్పి, నరాల సాగదీత వంటి సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ఆరోగ్య విషయంలో యోగా, వ్యాయామం చేయవలసి ఉంటుంది. శారీరక ఆనందం మిగులుతుంది. సమయం కూడా నవ్వులతో గడిచిపోతుంది. విద్యార్థులకు వారి విజయానికి మంచి ఫలితాలు అయితే రావడం అంటూ జరుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీరు శక్తిని కాపాడుకోవాల్సి ఉంటుంది. పుష్కలంగా మీలో శక్తి ఉంది, దాన్ని మీరు చక్కగా అనుభవించగలుగుతారు. ఈ రోజు మీకు లక్కీ సంఖ్య 93, లక్కీ కలర్ అయితే మరి పుదీనా. నీటి పరిహారంలో ఎరుపు రంగులో ఉన్నటువంటి లేత రావి ఆకును తీసుకోవాలి. ఆ లేత రావి ఆకు మీద మీరు చక్కగా గంధం లేదా సున్నముతోటి 69 అని నెంబర్ పైన రాయాలి, ఓం అని కింద రాయాలి. ఈ విధంగా రాయడానికి మీరు రావి చెట్టు పుల్లనే ఉపయోగించాల్సి ఉంటుంది. తర్వాత ఈ ఆకును పారే నీళ్ళలో వదలండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు చక్కగా సంతానం లేని వారికి సంతానం కొరకు శుభవార్త అందుకోవడం అనేది జరుగుతుంది. దోషాలు తొలగిపోతాయి. మీకు శుభప్రదంగా ఉంటుంది. తర్వాత మీరు కనకదుర్గా మాత ఆలయ దర్శనం చేయండి. అలంకరణ వస్తువులను సమర్పించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.